Hi all, welcome back to my channel. మరో మినీ వ్లాగ్. ఇదైతే ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పులిహోరలోకి చెనక్కాయ పప్పులు అయితే కొంచెం ఏమన్నా ఇంకా అవి తేమంటే ఇంకా వాళ్ళు అయితే బయటకైతే వెళ్ళారు. ఈ లోపు అయితే రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇంకా అదైతే ఒక ఎలాపాటి బేషన్లో అయితే వేసేసుకొని అందులోనే తగినంత సాల్ట్ అయితే వేసి కలిపేసి పక్కన పెట్టుకున్నాను. కావాల్సినవి కూడా అన్నీ తీసేసుకున్నాను అనమాట. ఫస్ట్ పల్లీలు అయితే వేయించేసుకొని పెట్టేసుకొని తర్వాత తాలింపు అయితే వేసేసి చింతపండు గుజ్జు కూడా ఆల్రెడీ తీసుకుని ఉంటామన్నమాట. ఎక్కువగా చేసేసి ఫ్రిడ్జ్లో పెడతాను, కావాల్సినప్పుడు తీసుకుని ఇలా పులిహోర అయితే చేసుకున్నాము. చింతపండు పులిహోర అయితే కంప్లీట్ అయిపోయింది. చింతపండు పులిహోర అయితే కంప్లీట్ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఫస్ట్ పిల్లలకైతే పెట్టించేసాము. ఇంకా మా బావ కూడా తినేస్తున్నారనమాట పిల్లలతో పాటు. తర్వాత అక్క నేను అలా అందరం అయితే పులిహోర అయితే తినేసాము. తర్వాత పిల్లలకైతే స్నానాలు కూడా చేయించేసాము. పనంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే చేపలు అయితే తీసుకొచ్చారు. పెద్ద బావను మా హస్బెండ్ అయితే వెళ్ళి కొన్ని చేపలు అయితే ఫ్రై అయితే పెడుతున్నాను, కొన్ని అయితే అత్తయ్య పులుసు అయితే చేస్తున్నారు. దీనికి కంటిన్యూషన్ నెక్స్ట్ మినీ వ్లాగ్లో పెడతా. నచ్చితే కనుక like, subscribe to my channel. Okay, bye friends.